షికొండ పైన మాయామహల్ నిర్మాత మాజీ ముఖ్యమంత్రి ఐదేళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈనాడు మాజీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సొమ్ము దిగమింగి తాను తన భార్య శ్రీమతి భారతీదేవి గారు నిరసించడం కోసం కట్టిన మాయామహల్ ఆ రిషికొండ పైన వెలిసింది ఆయన పెదవుల పైన పేదల మాట దయచేసి వినాలి మాట జగన్మోహన్ రెడ్డి గారి పెదవుల పైన పేదల మాట మనసులో మాత్రం శివుల మూట భగవంతుల పాట పెద్దలపైన పేదల గురించి తనలో పేదల పక్షపా చేయనట్లుగా కానీ అతని మనసుల్లో అతని అంతరంగంలో మాత్రం మోట ధనవంతుల బాట అతను అనుకున్నారు తన పదని శాశ్వతం అనుకున్నారు దాదాపు పాతిక ముప్పై సంవత్సరాల తాను ముఖ్యమంత్రిగా ఉంటాననుకొని తాను తన భార్య నివసించడం కోసం పెట్టిన మాయామహల్ ఆ విషకొండ పైన ఆయన నిర్మించింది ఆ మాయామహల్ చూస్తే మనందరికీ అనిపిస్తుంది ఐదు వందల కోట్ల రూపాయలతో ముఖ్యమంత్రి నివాస భవనం అండి భారతదేశంలో కాదు ప్రపంచ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా అంత భవనాన్ని కట్టుకోలేదు మన భారతదేశ పార్లమెంట్ నిర్మించడానికి స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏళ్ల తర్వాత నిర్మాణం చేస్తే ఏడు వందల కోట్లు ఖర్చు అయింది దానికి పార్లమెంట్ ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రం పేదరికంలో కొట్టుబట్లాడుతుంటే పేద అలవాసంటే ఒక్క పేదవారి కూడా ఇల్లు కట్టకుండా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ఋషికోడ్ల పైన ఒక అనాలోచితంగా అతను కట్టిన రాజమహల్ అదొక మాయామహల్ నివసించటం కోసం ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసి ప్రజాధనాన్ని రక్షించి అంత మహల్ కడుతున్నాడు ఆ పర్యాటక శాఖ మంత్రి శ్రీమతి రోజా గారు ఏం క్షణ క్షణానికి క్షణ క్షణానికి మాటలు మాట్లాడుతున్నారు ఎందుకో మహాలు కడుతున్నారు ఎందుకో బడుతున్నారు ఆవిడ ప్రారంభోత్సవం చేసే రోజు తెలియదు వాళ్ళకి అధికారం పోతుందని తెలిసిన తర్వాత మార్చి ఒకటో తారీఖున మొన్న దాన్ని తూతురు మంత్రంగా ప్రారంభోత్సవం చేసి మళ్ళా ఫ్రెండ్స్ చేశారు ఏ విషయం లోపలికి పోకుండా ఆయన విశాఖపట్నంలో ఒక మంచి భవనం లేదు రాష్ట్రపతి గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ ఇతర డిగ్నటరీస్ ఎవరైనా విశాఖపట్నం వస్తే వాళ్ళు ఉండటానికి మంచి భవనం లేదు అందుకే ఇది అన్నట్లుగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడం చీటింగ్ చీటింగ్ ఆమెకి కొత్త ఏం కాదు అవాలీగా మాట్లాడేస్తుంది ఆమె మాయ మాటలు కూడా పైగా మళ్ళీ ఆమె అంటారు మళ్ళా ముఖ్యమంత్రి గారు క్యాంపు కార్యాలయంలో వాడదాం అనుకోండి అసలు అది అసలు పుట్టేంటి ముఖ్యమంత్రి గారు మరలా గెలుస్తారు ముఖ్యమంత్రి గారు ఆయన భార్య శ్రీమతి భారతదేశ గారు ఆ బంగళలో ఉంటారు అందుకోసమే పేదల సొమ్ము ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ భవనాన్ని నిర్మించారు ఆ బొమ్మ తమ్ముడు మీరు ఎవరో ఎవరు వెళ్ళేది ఎవరో చెబుతున్నారు నాకు బాల్కనీ ఉందట అక్కడ బాల్కనీలో కూర్చుంటే సముద్రం అలలు ఈ బొమ్మలకి వచ్చినట్టు వచ్చి మళ్ళా ఇట్లా వెనక్కి వెళ్ళిపోతాయట అంటే భారతదేవి గారు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బాల్కనీలో కూర్చొని పిలిస్తే సముద్ర అల దగ్గరకు వస్తాయి ఇంకా వెళ్ళిపోతే వెళ్ళిపోతాయట ఆ రకంగా నిర్మించారు అందుకే నేను అన్నాను అది ఒక మాయా మహల్ జగన్మోహన్ రెడ్డి గారు మాయా మహల్ అది నేను అంటున్నాను మై డియర్ ఫ్రెండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు వందల కోట్ల రూపాయలు ఇక్కడ బంగ్లాలో ఖర్చు పెట్టకుండా వెళ్ళినప్పుడు విశాఖ వెళ్ళినప్పుడు ఆ సర్క్యూట్ హౌస్ లో ఉంటే లేకపోతే పార్క్ లోనో ఐదు హోటల్లోనో అదేదో ఉంది కదా మన వరుణ హోటల్ ఏంటి హోటల్లోనో ఉంటే సరిపోయేది కదా ఈ ఐదు వందల కోట్ల రూపాయలతోటి తోటి ఇరవై ఐదు వేల మందికి ప్రజలకు ఇల్లు పెట్టేవాడిని ఇరవై ఐదు వేల మంది ప్రజలకి ఇల్లు నిర్మాణం అనేది రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్కొక్క ఇంటికి ఇరవై ఐదు వేల మంది ఇల్లు నిర్మించటం గొప్ప నీ భార్య నిర్మించ నివసించడం కోసం అదే అప్పుడప్పుడు వస్తారట అక్కడ నివాసం కూడా కాదు అప్పుడప్పుడు వెళ్ళి ఉండటానికి ఐదు కోట్ల రూపాయలతో ఇల్లు కడితే ఏమిటవా నువ్వు నువ్వు ఏ రకంగా ప్రజల మనిషి మరించిన ధనవంతుడు విను మరించిన మరించిన ధనవంతుడు నీ మాట నీ మాట నీ ఆలోచన నీ ప్రతి అడుగు ధనవంతుడు పక్షాన ధనవంతుడు పక్షాన నిలిచింది నీ ప్రదవులు మాత్రం పేదవాడి గురించి మాట్లాడతాయి ఆ విషయాన్ని గ్రహించారు రాష్ట్ర ప్రజలందరూ ఓహో వీడు మాట మనది చేతలన్నీ వాళ్ళవి రాష్ట్ర ప్రజలందరూ గమనించారు మీకు సరైన సమయంలో వాత పెట్టారు పదకొండు సీట్లకి పదకొండు పదకొండు సీట్లకి పరిమితం చేశారు పేద ప్రజలతో తగులు పెట్టుకున్నాడు ఎవరు కూడా నిలవలేదు ప్రజాస్వామ్యంలో ఇష్టాలు జగన్మోహన్ రెడ్డి పేదవాళ్ళని వాళ్ళ ఆలోచనని భంగం చేసినా వాళ్ళ ఆశల్ని భంగం చేసిన పేదవాడు ఎవరు కూడా సరైన సమయంలో కీలక వాత పెట్టారు శిశు ఇతను మన పక్షం కాదు ధనవంతుల పక్షం ఇతను మనవాడు కాదు వాడవాడు పేదవాడి పక్షం కాదు ధనవంతుల పక్షం ఇతను అని నీకు వాత పెట్టి పదకొండు సీట్లకి ప్రయత్నం చేశారు ఏంటండి వీళ్ళ భార్యాభర్తల ఆశా సౌధం అది ఆ మహేసారి ఒకసారి చూడండి మీరు వెళ్ళి అది ఆ ఇద్దరు భార్యాభర్తల ఆశా సౌధం మీకు ఇక్కడ ఒకటి చూపిస్తానండి మీరు ఒకసారి చూడండి కెమెరా పెట్టామా చూడు ఇది వస్తున్నావా చూడు ఇక్కడ చూడు ఇది కబ్ ఇది ఇందులో స్నానం చేస్తారు స్నానం చేసేటప్పుడు అందులో పడుకొని స్నానం చేస్తారు దీని ఖరీదంతో నవ్వుతున్నాను దీని ఖరీదంతో తెస్తా నలభై ఐదు లక్షల రూపాయలు అరీనా నాకు అర్థం లేదు నన్ను బంగారం పాత కప్పాలి అనుమానం ఒక అంగారా ఉన్న బంగారమా ఈ ఒక్క కప్పు నాకు ఇస్తే ప్రమాణాన్ని ఇల్లు కట్టుకుని ఆగి ఉండేవాడిని నేను భార్య బిడ్డలతో ఉన్నాను ఒక పాత కప్పు నాకు ఇవ్వ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక్క పాత కప్పు ఇచ్చే మా పాత కప్ పెట్టుకోను అది నేను ఇస్తాను మానవ పాతి గారు విశాఖపట్నంలో ఇది ఉంది కదా ఏం షాప్ పట్టాలి దాన్ని ఇవన్నీ శానిటరీ శానిటరీ షాప్ బృద్ధి రావాలి ఆ షాపు పాత్ర నీకు ఇస్తా ఈ పాత్ర నాకు కత్తి ఇల్లు కట్టుకుంటాను నేను నీటి వస్తా ఇంటి జగన్ మహల్ అని నా ఇస్తావా ఈ ఏమీ రాసరికమా అనేది ఇది ఒక ఈజిప్తి రాసిందేవాడట వాడు కమో కూడా తమ్మారవట నీకు వాడికి తేడా ఉందా నీ పార్టీలో నలభై ఐదు లక్షలు వాడి కూడా నలభై ఐదు లక్షలు ఈజిప్టెన్ కింగ్లో వాడుగా ఉన్నా ఇంకో మాట జగన్మోహన్ రెడ్డి గారు ఇది అందుకే పేద ప్రజలు నిన్ను అసహించుకున్నారు పేద ప్రజలు ఈసించుకున్నారు ధనవంతుడు ఈ ఈ మరించిన ధనవంతుడు మాకు వద్దు అనుభవం ఎట్లా అప్పు తమ్ముడు దిస్ ది ఫార్టీ ఫైవ్ లాక్స్ ఎవరితో నాకు తెలిసి అమ్మాయింట్లో ఉందా చెబుతాను ఫ్లోరింగ్ చూసారా ఇదంతా ఈజిప్ట్ నుంచి వచ్చింది ఫ్లోరింగ్ అంతా లాట్ ఫ్రమ్ దిస్ కంట్రీ ఆ మకాన్ ఏదో ఉంది కదా రాజస్థాన్ లో అక్కడ నుంచి కాలేజ్ వచ్చింది ఈజిప్టియన్ మార్పుస్ అంట ఏ అవసరం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడు పక్కన అలా లక్ష్మణాన్ని పేదరికంతో గొప్ప మార్చుకొని పేద ప్రజలంతా ఉంటే వాళ్ళ గురించి పట్టించుకున్నా యూ నీడ్ ఈజిప్టియన్ మార్పుల్ సర్వీస్ યુનિવર્સલ નોટાર્ક મે ઇધર કો ગદુ રેકડો ઉકા મે ઇધર ઈગિત મારપલા दिस इज યુન ટન મારપલા ઈ કોરિડોર જુસતા This is the corridor માની કસ મેનુરા દિલ્હીલા હોટેલ સુસાન મામલેનો હોટેલ સુસાન ఫైవ్ స్టార్ కూడా కారిడార్ లేదు తమ్ముడు వినాల పేదలకు హరితలను ఎలా మోసం చేశారో పేదలను ఎలా అన్యాయం చేశారో పేదలు సొమ్ముతో ఇతను ఎంతో చేస్తా చేయాలనుకున్నాడు ఒక్కసారి ఆలోచించండి ఈ కారిడార్ నాకు తెలిసి ఏ ఫైవ్ స్టార్ హోటల్లో కూడా లేదు భారతదేశంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి మాయా మహల్ ఉంది ఆయన భార్య భారతీయ గారు నిమసించడం కోసం పేదల పొట్టతో పేదల కలుపు మంటల్లో నుంచి పేదల క్షమలో నుంచి కొట్టేసిన డబ్బుతోటి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టిన తెలియదు ఇది నాకు పూర్తిగా అర్థం కాలేదు నాకు అర్థమైనంత చూసారా ఈ నాప్స్ ఆ టూ దగ్గర ఈ టప్ దగ్గర నాప్స్ ఈ దగ్గర బాధ అట్టండి లక్షల రూపాయలు ఖర్చు ఖరీదో ఇల్లు కట్టుకోవచ్చు నాప్స్ అంటే తుప్పుతారు కదా గోళ్ళవి బోట్లు గోల్లా అది ఎంత ఖరీదు ఖరీదం బోట్లు తుప్పారుగా వేడి నీళ్లు కావాలంటే సన్నీళ్ళు కావాలంటే ఈ రెండు కలిపి నీళ్లు కావాలంటే ఇవి వస్తాయి టప్లోకి ఎంత కర్చు పెట్టుకోండి నేను అడుగుతున్నాను పైగా నిన్న వారు సెలవిస్తారు ఎవరు గౌరవ పర్యాటక శాఖ మంత్రి గారు ఏం పేరు మాజీ వారంటారు విశాఖపట్నం వస్తే రాష్ట్రపతి గారు వచ్చినా ప్రధానమంత్రి గారు వచ్చినా సరైన బంగళ లేదు అమ్మా స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైన రాష్ట్రపతి గారు ఎప్పుడు వచ్చినా విశాఖపట్నం ఉన్నారు సంతోషంగా వెళ్ళిపోయారు ప్రధానమంత్రి గారు ఎన్నో సార్లు విశాఖపట్నం వచ్చారు హ్యాపీగా అందరు వీడుకోలు పెట్టి పంపించారు గవర్నర్ సీఎం మీకు ఐదు వందల కోట్ల భవనం కావాలా వాడు వస్తే వాళ్ళ కోసం కట్టాలా కాదే సీఎం గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎట్లా అక్కడికి అంటే నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారు నోటికి ఏది వస్తే అది మాట్లాడే మీరు ఎలాగని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నా పేదల కడుపు కొట్టి తయారు చేశారు మీరన్నా ఎక్కడెక్కడో విదేశాల్లో కూడా ఇటువంటి నివాస గృహం చాలా అరుదుగా ఉంటాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా దీనికంటే ఆరోగ్యశ్రీ వంద కోట్ల పైన మీరు బాకీ పడ్డారు ఆరోగ్యశ్రీ ఆగిపోయింది ఏమైనా పేదవాడు అరవై లక్ష్మణ్ అనారోగ్యంతో పెట్టల్లాగా చచ్చిపోతున్నారు